గ్రేటర్ పరిధిలో డివిజన్ల విభజన, శివారు మున్సిపాలిటీల విలీనంపై మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజల అభిప్రాయాలను ఏమాత్రం పరిగణనలోకి తీసుకోకుండా ప్రభుత్వం ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తోందని మండిపడ్డారు. అధికారులు ఆఫీసుల్లో కూర్చొని డివిజన్ల గీతలు గీస్తున్నారని, దీనివల్ల ప్రజలకు తీవ్ర ఇబ్బందులు తప్పవని హెచ్చరించారు. హైదరాబాద్లోని సనత్నగర్ నియోజకవర్గం ముఖ్య నేతలతో మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రేటర్ పరిధిలో జరుగుతున్న పరిణామాలపై ఆయన ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. ముఖ్యంగా ఓఆర్ఆర్ లోపల ఉన్న మున్సిపాలిటీలు, కార్పొరేషన్లను హడావిడిగా జీహెచ్ఎంసీలో విలీనం చేశారని విమర్శించారు. డివిజన్ల సంఖ్యను 150 నుండి 300కు పెంచే క్రమంలో క్షేత్రస్థాయిలో ఎలాంటి పర్యటనలు చేయకుండానే అధికారులు విభజన ప్రక్రియ చేపట్టారని తలసాని ఆరోపించారు. కేవలం ఏసీ గదుల్లో కూర్చొని మ్యాపులు గీయడం వల్ల బస్తీలు, కాలనీలు ముక్కలవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. భౌగోళిక పరిస్థితులు, ప్రజల మనోభావాలను పట్టించుకోకుండా ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని ధ్వజమెత్తారు. ప్రజల నుండి వచ్చే ఫిర్యాదులను పరిగణనలోకి తీసుకుని పారదర్శకంగా డివిజన్ల ఏర్పాటు జరగాలని తలసాని డిమాండ్ చేశారు. ప్రభుత్వం తన వైఖరి మార్చుకోకపోతే న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని, న్యాయ పోరాటానికి సిద్ధమని స్పష్టం చేశారు.
ఆ రోజుల్లో 150 డివిజన్ల కింద మరి గ్రేటర్ హైదరాబాద్ పరిధి ఉండాలనేటువంటి ఉద్దేశంతోనే ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకొని ప్రాపర్ డెవలప్మెంట్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ప్రాపర్గా ఉండాలనేటువంటి ఇంటెన్షన్తోని అది పక్కాగా ప్లాన్ చేసి మా 10 సంవత్సరాల ప్రభుత్వంలో అనేకమైనటువంటి కార్యక్రమాలు ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకొని, ఎందుకంటే ఫెసిలిటీస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈరోజు సివరేజ్ కావచ్చు, స్టామ్ వాటర్ కావచ్చు, స్ట్రీట్ లైట్స్ కావచ్చు, అదేవిధంగా మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ కావచ్చు, పార్కులు కావచ్చు, స్కూళ్ళు కావచ్చు, అంగన్వాడీ, బస్తీ దవాఖానాలు, ఇవన్నీ ప్రజలందరికీ అందాలనేటువంటి ఉద్దేశంతో చేసినాం. బట్ ఈ ప్రభుత్వం ఏంటంటే తుగులక వ్యవహారం, హరీబరీగా దీన్ని ఓఆర్ఆర్ చుట్టూ, ఓఆర్ఆర్ లోపల ఉన్నటువంటి మరి గతంలో ఉన్నటువంటి మేడ్చల్లో ఉన్న కార్పొరేషన్లు, లేకపోతే మహేశ్వరం కానివ్వండి, మీకు ఇక్కడ పోతే చేవెళ్ళ ప్రాంతం, రాజేంద్ర నగర్ ప్రాంతం కానివ్వండి, అందరినీ 300 డివిజన్ల కింద చేసి అక్కడ డెవలప్మెంట్ లేదు.
వాళ్ళకున్న అవసరాలు, వాళ్ళకున్న స్థలాలు అవన్నీ కూడా మరి ప్రాపర్గా లేవు. వీళ్ళు ఏంటంటే ఎప్పుడైనా కానీ డివిజన్ల మార్పులు, డివిజన్లలో పాపులేషన్కి అనుగుణంగా కానీ ఓటర్ సంఖ్య ఈక్వల్గా ఉండాలనేటువంటి ఉద్దేశం ఉన్నప్పుడు కానీ ఇవన్నీ ఫిజికల్గా విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి ప్రజల అభిప్రాయాలు తీసుకొని అక్కడ ఉన్నటువంటి బౌండరీస్ కూడా ప్రాపర్గా తీసుకొని చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. వార్డు కమిటీలు ఉన్నాయి, వార్డు కమిటీలను కూడా దీంట్లో కాన్ఫిడెన్స్లో తీసుకోవాలి, రాజకీయ పార్టీలను కాన్ఫిడెన్స్లో తీసుకోవాలి, ప్రజల్ని కూడా కాన్ఫిడెన్స్. బస్తీ సంఘాలు ఉంటాయి, అదేవిధంగా కాలనీ సంఘాలు ఉంటాయి, కమిటీస్ కూడా ఉంటాయి. వాళ్ళకి ఏంటంటే ఆ బస్తీ పక్కన బౌండరీ ఎక్కడి వరకు వస్తుంది అవన్నీ కూడా ఉంటాయి. అట్లా కాకుండా ఆఫీస్లో కూర్చొని గూగుల్ మ్యాప్ ఓపెన్ చేసి ఒక ల్యాప్టాప్ పెట్టుకొని ఆ గూగుల్ మ్యాప్ ఆధారంగా చేసినటువంటిది. దీనివల్ల ఏంటంటే గ్రేటర్ హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రజలందరూ కన్ఫ్యూజన్, కొత్తగా ఓఆర్ఆర్ లోపల ఉన్న వాళ్ళు కూడా అంత కన్ఫ్యూజన్, ఎక్కడికక్కడ ధర్నాలు కానివ్వండి, ఎక్కడికక్కడ ప్రజలు మరి ప్లానింగ్ అయినటువంటి సందర్భాలను మనం చూస్తున్నాం. ఇప్పుడు మా సనత్ నగర్ నియోజకవర్గం గురించి మరి ఇప్పుడు నేను మీటింగ్ పెట్టినప్పుడు మీరు చూసారు డివిజన్లలో ఒపీనియన్స్, మరి ఇంతమంది అభిప్రాయాలు, దీంతో పాటు అక్కడ ఉన్నటువంటి ప్రజల అభిప్రాయాలు, ఇవన్నీ మాకేం పట్టనట్టు మేము ఏది పడితే అది చేస్తాం అనేటువంటి పద్ధతిలో పోతే ఇది కరెక్ట్ సరైన పద్ధతి కాదు. వాళ్ళు ఏంటంటే మళ్ళీ షార్ట్ టైం ఇచ్చారు, 17 లోపల మీరు కంప్లైంట్స్ ఇవ్వండి. కంప్లైంట్లో కూడా ఏం జరగదు, వాళ్ళు రిప్రజెంటేషన్ తీసుకొని చెత్తబుట్లో పారేస్తారు. ఎందుకంటే ఒక డివిజన్ అబ్జెక్షన్ ఇట్లా చేయగలిగితే 300కు వస్తుంది, ఇదంతా ఎవడు పెట్టుకుంటాడు తలకాయ నొప్పి అని చెప్పి పక్కన పాడేసేటువంటి అవకాశం ఉంది, అది మాకు తెలుసు. కాబట్టి చేస్తే పద్ధతి ప్రకారం చేయండి, లేకపోతే మేము రిప్రజెంటేషన్లతో పాటు లీగల్గా కూడా ఫైట్ చేస్తాం, చట్టపరంగా కోర్టుకు వెళ్తాం, న్యాయపరంగా చట్టం ద్వారా కోర్టు ద్వారా కూడా మేము దీంట్లో సీరియస్గా పోతామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అల్టిమేట్గా ప్రభుత్వాలు ఆలోచన చేయవలసింది, లేకపోతే ఇంత పెద్ద జిహెచ్ఎంసీ ఆలోచన చేయవలసింది ప్రజలు, ప్రజల అవసరాలు, రెండోది ప్రజల అభిప్రాయం. మాకు ఏ అభిప్రాయంతో సంబంధం లేదు, మా ఇష్టం ఉన్నట్టు మేము చేసుకుంటామంటే మీరే అనుభవిస్తాం. కాబట్టి ఇప్పటికైనా కానీ మీరు టైం ఫ్రేమ్ పెంచండి.
మీరు అబ్జెక్షన్ రేజ్ చేయడానికి ఒక నెల సమయం ఇవ్వండి. నెల సమయం ఇచ్చినప్పుడు బస్తీల వారీగా కాలనీ సంఘాలు ఉంటాయి, బస్తీ కమిటీలు ఉంటాయి, కాలనీ కమిటీలు ఉంటాయి, రాజకీయ పార్టీలు ఉంటాయి. అందరు అభిప్రాయాలు తీసుకోండి. మనం అల్టిమేట్గా ప్రభుత్వాలు చేసే పని ఎవరి కోసం చేస్తాం? ప్రజల కోసం. మరి ఆ ప్రజల్నే కాన్ఫిడెన్స్లోకి తీసుకోకపోతే మీరు ఎక్కడ చేస్తారు? కాబట్టి నేను దయచేసి ఇప్పటికైనా కానీ మీరు తొందరపాటు అవసరం లేదు. మీరు నెల టైం ఇవ్వండి. వార్డులల్లో మనకు ప్రతి దగ్గర వార్డ్స్ ఉన్నాయి, ఆ వార్డులలో మీటింగులు పెట్టండి. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ పోలింగ్ కంటే ముందు ఒక నెల ముందే వార్డు కమిటీలలో పెడుతుంటారు. దాన్ని ఆ పద్ధతి ప్రకారం మీరు చేసుకుంటే ఇది ఉపయోగపడుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేగాని చిన్న భిన్నం చేసేస్తాము, మా ఇష్టం ఉన్నట్టు చేసుకుంటామంటే దాని ఫలితాలు కూడా మీరే అనుభవించవలసి వస్తుంది. ఇది ఏంటంటే తుగులక్ పరిపాలన కాదు, ఒక పద్ధతి ప్రకారం అక్కడ ఉన్నటువంటి బస్తీ ప్రజల్ని కాన్ఫిడెన్స్లోకి తీసుకొని చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. అది గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తాం. పార్టీ ఓటు బ్యాంక్ ఆ సబ్జెక్టు కాదు, రాజకీయ పార్టీలు సబ్జెక్టు కాదు. ప్రజల ఒపీనియన్, ప్రజల అవసరాలు, ప్రజలకు బస్తీలల్లో ఏ బస్తీ దగ్గర అవుతుంది, వాళ్ళకు ఉన్నటువంటి జ్యూరిడిక్షన్ ఎంత ఉన్నది, అది మీరు కాన్ఫిడెన్స్లోకి తీసుకోవాలి. అంతేగాని నీ బలం నా బలం కోసం కాదు ఇది. ఇప్పుడు ఏదైనా ఫీల్డ్లో పోయే కదా చేసేది. అంటే మీరు ఏంది, ల్యాప్టాప్ ఓపెన్ చేసి గూగుల్ మ్యాప్ తీసి గూగుల్ మ్యాప్లలో ఉన్న పేర్ల ప్రకారం మీరు చేసుకుంటారు. ఏ పద్ధతి ఇది? పద్ధతి కాదు కదా. మనం ఈరోజు సమాజంలో ఉన్నామా, లేకపోతే టెక్నాలజీ ప్రకారం ఏది పడితే అది చేసుకుంటా పోతామా? కాదు కదా. కాబట్టి ఏదైనా కానీ బాధ్యతగా వ్యవహరించాలనేది, అంతేగాని రాజకీయ పార్టీలకు నీకు బలం నాకు బలం కాదు. ఆ బలాబలాలు ఎలక్షన్లు అప్పుడు ఉంటాయి. అల్టిమేట్గా ప్రజల అవసరాలు దాన్ని దృష్టిలో ఉంచుకోండి. అంతేగాని టెక్నాలజీతోని మేము దేశాన్ని అంతా కింద మీద చేసామంటే కూడా కుదరదు. ఇక్కడ ప్రజలు ఉన్నారు, వాళ్ళ అబ్జెక్షన్స్ ఉన్నాయి, వాళ్ళ అభిప్రాయాలు ఉన్నాయి, అది తీసుకొని ముందుకు పోవాలి.